Hello everyone, welcome to Fidicus Homeopathy. This is Doctor Sushma Sarala, consultant doctor at Fidicus. So ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic causes and risk factors of urticaria చూద్దాం. మనం గుర్తుపెట్టుకోవాల్సింది సిక్స్ వీక్స్ కన్నా లోపల ఆర్ కరెక్ట్ సిక్స్ వీక్స్ ఉంటే దాన్ని అక్యూట్ urticaria అని అంటాం. సిక్స్ వీక్స్ కన్నా ఎక్కువ ఉంది అని అంటే దాన్ని chronic urticaria అని అంటాం. ఏంటి అని అంటే అక్యూట్ అండ్ క్రానిక్ అర్టికేరియాస్లో కొన్ని కొన్నిసార్లు ఏదైనా ఎలర్జీ రియాక్షన్ స్టార్ట్ అయిందంటే అది అక్యూట్గా స్టార్ట్ అయ్యి క్రానిక్ లోపలికి కన్వర్ట్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలర్జిక్ రియాక్షన్, మీకు చేపలకి కానీ, లేదు అని అంటే ప్రాన్కి కానీ, లేదు అని అంటే ఏదైనా ఇన్సెక్ట్ బైట్కి కానీ, ఇలాంటి వేటికైనా ఎలర్జీ రియాక్షన్ స్టార్ట్ అయింది అనుకోండి, ఆ దద్దుర్లు స్టార్ట్ అయ్యి అవి ఒక్కొక్కసారి సిక్స్ వీక్స్ కన్నా ఎక్కువ రోజులు ఉండొచ్చు, క్రానిక్గా కూడా డెవలప్ అవ్వచ్చు. అంటే ఎలర్జీ రియాక్షన్ అక్యూట్గా స్టార్ట్ అయ్యి క్రానిక్ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇన్ఫెక్షన్స్, అంటే ఏదైనా infection, for example liver infection కానీ కిడ్నీ ఇన్ఫెక్షన్తో కానీ మనకు urticaria స్టార్ట్ అయింది అని అంటే అది అక్యూట్గా స్టార్ట్ అయ్యి క్రానిక్గా కూడా కన్వర్ట్ అవ్వచ్చు. ఫిజికల్ ట్రిగర్స్ అంటే సన్లైట్కి కానీ, కోల్డ్కి కానీ, ప్రెషర్కి కానీ, వైబ్రేషన్కి కానీ మనకి అక్యూట్గా ఒక ఇన్ఫ్లమేషన్ అంటే అక్యూట్ urticaria స్టార్ట్ అయ్యి అది ఒక్కొక్కసార్లు ఒక చాలా కాలం వరకు, కొన్ని సంవత్సరాల వరకు కూడా ఉండిపోవచ్చు. అది క్రానిక్గా కన్వర్ట్ అవ్వడం అని అంటారు. స్ట్రెస్ ఆర్ ఎమోషన్, స్ట్రెస్కి ఎమోషన్కి కూడా urticaria వస్తుందా అంటే అవును వస్తుంది. కొంతమందిలో ఎక్కువ బాధపడ్డా, ఎక్కువ యాంగ్జైటీ చూపించినా, లేదు అంటే ఎక్కువ ప్యానిక్ అయినా, ఎక్కువ అరిచినా, ఎక్కువ ఏడ్చినా కూడా మొహం ఎర్రగా కందిపోయి ఇరిటేట్ అయిపోయి హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వల్ల స్కిన్ రెడ్ అయ్యి దోమదద్దుర్లాగా మొత్తం చేతులు, కాళ్ళు, మొహం అంతా కూడా వస్తాయి. దీన్ని ఎమోషనల్ hives అని కూడా అంటారు. ఒకవేళ మీరు అప్పటికప్పుడు ఎక్స్పీరియన్స్ చేసి ఒక గంట రెండు గంటలు తగ్గిపోతే దాన్ని అక్యూట్ స్ట్రెస్ hives అని అంటారు. కొంతమంది స్ట్రెస్ చాలా కాలంగా పడుతున్నారు అనుకోండి, స్కిన్ తొందరగా ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది హార్మోనల్ డిస్రప్షన్ వల్ల, అది క్రానిక్గా కంటిన్యూ అవుతుంది. దాన్ని క్రానిక్ స్ట్రెస్ హార్మోనల్ hives అని కూడా అనొచ్చు. నెక్స్ట్ కాంటాక్ట్ ఇరిటేషన్, అక్యూట్లో కామన్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాటన్ బట్టలు వేసుకున్నారనుకోండి, బాడీకి కూడా చాలా న్యాచురల్గా ఉండడం వల్ల హాయిగా అనిపిస్తుంది. కొన్ని సింథటిక్ ఫైబర్స్ వల్ల చాలా మందికి రియాక్షన్ వస్తుంది. లాటెక్స్ కానీ, లేదు అని అంటే రేయాన్స్ కానీ, కొన్ని కొన్ని వాటి వల్ల స్కిన్ ఇరిటేట్ అయిపోతుంది, ఎస్పెషల్లీ హైపర్ సెన్సిటివ్ పేషెంట్స్లో. ఇలాంటి వాళ్ళలో ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు దద్దుర్లు స్టార్ట్ అయిపోతే వన్స్ డ్రెస్ చేంజ్ చేసేసుకున్నారనుకోండి వెంటనే దద్దుర్లు తగ్గిపోతాయి. లేదు అని అంటే కొంతమందికి కొన్ని సోప్స్ కానీ, లేదంటే కొన్ని ఫేస్ వాష్లు కానీ, లేదు అని అంటే ఆవిరి తగిలినా కూడా కొంతమందికి సడన్ గా మనకి వేడి నీళ్ళు తగిలినా కూడా దోమ దద్దుర్లాగా స్టార్ట్ అయిపోతాయి. వన్స్ ఆ ఏదైతే ట్రిగర్ ఉందో క్లాత్ కానీ, హీట్ కానీ, స్టీమ్ కానీ తీసేసిన వెంటనే తగ్గిపోతుంది. దీన్ని కాంటాక్ట్ ఇరిటేషన్ hives అని కూడా అంటారు. నెక్స్ట్ క్రానిక్ లో వచ్చేటప్పటికి మనకి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే ఎస్ఎల్ఈ అనే ఒక డిసీజ్ ఉంది. అది ఆటో ఇమ్యూన్. ఆటో ఇమ్యూన్ అంటే ఏంటి? మన బాడీలో ఉన్న సెల్సే మన బాడీనే ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి, దాన్ని ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటారు. దాంట్లో సెకండరీ ఫీచర్ కింద urticaria డెవలప్ అవ్వచ్చు, అది క్రానిక్గా ఉండిపోతుంది. నెక్స్ట్ కొన్ని రకాల క్యాన్సర్స్లో కూడా మనకి urticaria అనేది సెకండరీ ఫీచర్ కింద డెవలప్ అవుతుంది.
Next idiopathic. సరే, ఇన్ని తెలుసుకున్న తర్వాత కూడా కొంతమందికి కొన్ని కొన్నిసార్లు దేని వల్ల వస్తుంది అనేది కనిపెట్టడం చాలా కష్టం. So majority of the cases ఒకవేళ hives urticaria కేసెస్ తీసుకుంటే మనం మనం కనిపెట్టగలిగే ట్రిగర్స్ are allergens కొంతవరకు అయితే మినిమం పార్ట్ మనం కనిపెడితే మాక్సిమం చాలా మందికి అసలు ఎందుకు స్టార్ట్ అవుతుంది, ఎలా స్టార్ట్ అవుతుందో కూడా తెలియదు. ఒకసారి హీట్కి స్టార్ట్ అవుతుంది, ఒకసారి కోల్డ్కి స్టార్ట్ అవుతుంది, ఒకసారి స్ట్రెస్కి స్టార్ట్ అవుతుంది, ఒకసారి ఏదైనా తింటే స్టార్ట్ అవుతుంది, ఒకసారి ఏమైనా వేసుకుంటే స్టార్ట్ అవుతుంది. అలా దేనికి స్టార్ట్ అవుతుంది అనేది మనకు ఒక్కొక్కసారి క్లారిటీ ఉండదు. దాన్ని ఈడియోపతిక్ hives అని కూడా అనొచ్చు. నెక్స్ట్ ఈ పిక్చర్లో మీరు చూస్తున్నది సివియర్ ఫార్మ్ ఆఫ్ hives అన్నమాట, ఆర్ సివియర్ urticaria. ఈ పిక్చర్ మనకి మీకు క్లారిటీగా కనిపిస్తుంటే ఇక్కడ చూడండి, కళ్ళ కింద సివియర్గా వాటర్ పట్టేసి ఫేస్ అంతా వాటర్ పెట్టేసి ఫేస్ అంతా కూడా పెద్ద దద్దుర్లు, తర్వాత నీరు పట్టేసినట్టు అయిపోతుంది. ఇది సివియర్ ఫామ్ అన్నమాట. కొంతమందికి ఏమవుతుందంటే ప్రాన్స్ కానీ, ఎస్పెషలీ మన ఇండియన్స్లో, అది కూడా సదర్న్ పార్ట్ ఆఫ్ ఇండియాలో ప్రాన్స్ చాలా మందికి పడదు. ఆ ప్రాన్స్ తిన్నప్పుడు ఏమవుతుందంటే ఎస్పెషలీ రెఫ్రిజిరేటెడ్ ప్రాన్స్, అంటే ఫ్రెష్ ప్రాన్స్ కాకుండా మనం రెఫ్రిజిరేట్ చేసి దాన్ని నెక్స్ట్ డే మనం కన్జ్యూమ్ చేసుకున్నప్పుడు ఎలర్జీ రియాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అది కూడా ఎస్పెషల్లీ చేపల చెరువుల్లో పండించే ఈ చేపలు కానీ లేదంటే ప్రాన్స్ వల్ల కానీ చాలా మందికి ఇన్ఫెక్షన్స్ కానీ లేదు అని అంటే చాలా మందికి ఎలర్జీ కానీ స్టార్ట్ అవుతుంది. అది సివియర్గా ఉంటుంది. మీరు ఒకవేళ ఏదైనా తిన్న తర్వాత సడన్ గా నాలిక ఉబ్బిపోతూ మొహం అంతా వాసిపోతున్న ఉంటే మాత్రం ఇమ్మీడియట్ గా మెడికల్ హెల్ప్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. నాలిక వాసిపోవడం వల్ల ఊపిరి ఆడడం కష్టమై ఊపిరి ఆడకుండా చాలా మందికి యాస్ఫిక్షియా వస్తుంది. సో నెక్స్ట్ టైం ఇలాంటి సివియర్ స్టేజ్ ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే మెడికల్ హెల్ప్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. లేదు అంత సివియర్ గా లేదు అని అంటే మనకి ఈ పిక్చర్ లో చూపించినట్టు మామూలుగా ఇలా ఇలా దద్దుర్లు వస్తున్నాయి అని అంటే ఓకే, ఇమీడియట్ మెడికల్ హెల్ప్ కాకపోయినా దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ చేసుకొని మీకు దేని వల్ల డెవలప్ అవుతుంది అనేది కంపల్సరీ చూసుకోవాలి. ఎందుకు urticaria గురించి ఇంతలా స్ట్రెస్ చేసి చెప్తున్నామంటే ఈ urticaria వల్ల చాలా దురద పెడుతుంది. ఎక్కడైతే ర్యాష్ వస్తుందో అక్కడ చాలా దురద వస్తుంది. సో దానివల్ల మనం ఎవ్రీడే టాస్క్స్ ఏవైతే ఉన్నాయో చేయడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో ఎక్కడైతే మీకు ర్యాష్ వస్తుందో అదంతా నోట్ చేసుకొని నెక్స్ట్ టైం కన్సల్టేషన్ చేసుకున్నప్పుడు క్లారిటీగా చెప్పడానికి వీలవుతుంది. Next consultation. ఇక్కడ మనకి ఫిడికస్లో టూ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఇంకొకటి ఆఫ్లైన్ కన్సల్టేషన్. ఒకవేళ మీరు మా నియరెస్ట్ బ్రాంచ్ దగ్గరలో ఉంటే ఆఫ్లైన్ కన్సల్టేషన్ అంటే ఇన్ పర్సన్ వచ్చి కలిసి డాక్టర్తో మాట్లాడి మీ ట్రీట్మెంట్ అనేది ఆప్ట్ చేయొచ్చు. లేదు మీరు దగ్గరలో ఎక్కడా లేరు, మీకు ఆన్లైన్లో కన్సల్టేషన్ కావాలి అనుకుంటే మన దగ్గర ఇంకొక టూ ఆప్షన్స్ ఉన్నాయి, audio consultation and video consultation. Consultation అయిన తర్వాత కూడా మీకు మెడికేషన్స్ అనేది డోర్ డెలివరీ అవుతుంది. మీరు ఇండియాలో ఎక్కడున్నా కూడా త్రీ టు ఫోర్ డేస్ అనేది మీకు టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి.
యూఎస్ఏలో ఉంటే three to five business days పడుతుంది. ఒకవేళ మీరు యూఎస్ఏ, ఇండియా కాకుండా ఇంకెక్కడి నుంచైనా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఫైవ్ టు ఎయిట్ డేస్ మధ్యలో మీకు door delivery of our medicines అనేది జరుగుతుంది. ఇక్కడ కనిపించే నెంబర్కి మీరు మాకు WhatsApp కానీ కాల్ ద్వారా కానీ కనెక్ట్ అయ్యి మీ urticaria ప్రాబ్లమ్ మా దగ్గర ప్రజెంట్ చేస్తూ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. మీరు ఒకవేళ urticariaతో సఫర్ అవుతుంటుంటే, హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవాలి అని అనుకుంటే ఫిడికస్ ఎందుకు ఆప్ట్ చేసుకోవాలి? It is highest chances of health. ఎందుకనంటే ఇక్కడ మేము త్రీ థింగ్స్ పాటిస్తాం. ఫస్ట్, చాలా హై రేట్ ఆఫ్ సక్సెస్ ఉంది. మా దగ్గరకు వచ్చే ప్రతి పేషెంట్కి మంచి క్యూర్ అనేది జరుగుతుంది. Second thing, personal care. మేము తీసుకునే పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. అండ్ థర్డ్ థింగ్ ఏంటి అని అంటే ట్రాన్స్పరెన్సీ ఇన్ the treatment. అంటే గ్రే ఏరియా ఇది లేకుండా మీకు క్లియర్ కట్గా ఏ ట్రీట్మెంట్ మనం ఎలా చేస్తున్నాం, ఏంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ టైం మీరు హోమియోపతి అడాప్ట్ చేస్తుంటే try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.